Hi friends, welcome back to my channel. Welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే సింపుల్ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా అయితే ఇవాళ ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, బట్ అవ్వలేదండి ఇప్పటికైతే. ఇంకా మెల్లగా చూడాలి, నైట్కి ఏమైనా చేస్తానేమో తెలియదు. బట్ ఇప్పటికైతే అసలు చేసే ఉద్దేశం లేదనమాట. మార్నింగ్ పనులతో అయిపోయింది. ఇవాళ ఎక్కువ ఏం పెట్టుకోలేదులేండి, బట్ స్టిల్ ఇంకా అలా అలా అయిపోయిందనమాట. మార్నింగే త్రియాంష్ కింద పడ్డాడు, పాపం బాగానే తగిలింది దెబ్బ. రెగ్యులర్గా పడుతున్నాడు కదండి ఈ మధ్య, మీకు వీడియోస్లో చెప్తూనే ఉన్నాను ప్రతిసారి పడుతున్నాడు పడుతున్నాడని. కానీ చాలా జాగ్రత్తగానే ఉంటాడు. పరుగులు ఎక్కువ, పరుగెట్టినప్పుడు పడ్డు, కాకపోతే కొంచెం స్లోగా ఉన్నప్పుడే పడతాడు అనమాట. మనం పరిగెట్టినప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూస్తూ ఉంటాం కదా, ఆ టైంలో అయితే కామ్గా ఉంటాడు, ఏం పడ్డు. నార్మల్గా బాగానే వెళ్తున్నాడు కదా అనుకునే టైంలో పడతాడు. ఇంకా త్రియాంష్ కారు ఉంది కదండి, దాంట్లో నుంచి రమ్మని చెప్పి నన్ను పిలుస్తున్నాడు తిప్పడానికి. ఇంకా నేను వస్తున్నానా అన్నాను, ఈలోపు పడ్డాడు అనమాట. సో కొంచెం లిప్స్కి బాగానే తగిలిందనమాట. ఇంకా ఇప్పుడైతే నేను పఫ్స్ లాగా చేద్దామని అనుకుంటున్నానండి, చికెన్ పేస్ట్రీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను, చికెన్ పఫ్స్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే లోపల కొంచెం చీజీ ఫ్లేవర్ వద్దా, చీజీ ఫ్లేవర్ అండ్ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలని చెప్పేసి ఇంకా చికెన్ అయితే చాలా సింపుల్గా కుక్ చేశానండి. నిన్నే ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. అండ్ గరం మసాలా కూడా చాలా లైట్గా వేసా. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట, అంతే. నిన్న మ్యారినేట్ చేసి పెట్టాను. అండ్ అది మొత్తం కుక్ అయిపోయి వాటర్ వస్తాయి కదా, వాటర్ మొత్తం పోయి కుక్ అయిపోయాక ఇంకా వీట్ ఫ్లోర్ని ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకొని కలిపాను అనమాట. సో that కొంచెం జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది అని. అండ్ దాంట్లోనే చీజ్ యాడ్ చేశానండి. చీజ్ మాత్రం కొంచెం ఎక్కువే యాడ్ చేశాను. అండ్ చీజ్ కంప్లీట్గా మెల్ట్ అవ్వకుండానే నేను దింపేశాను, because ఎలాగో మళ్ళీ ఓవెన్లో పెడతా కదా, సో అందుకోసం అనమాట. అండ్ ఇప్పుడైతే కొబ్బరి నిన్న గుడిలో ఇచ్చారండి. నిన్న టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించా అన్నాను కదా, సో 2 బనానాస్, ఒక యాపిల్, కొబ్బరికాయ అంటే 2 చిప్పలు ఇచ్చారనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా అది కూడా ఏదైనా రెసిపీ చేద్దామని అనుకుంటున్నాను ఇవాళ, మరి అవుతుందో లేదో తెలియదు. ఫస్ట్ అయితే అది ఓవెన్లో పెట్టేసి అది తీసి మొత్తం కడిగేసి ఫ్రిడ్జ్లో కానీ ఫ్రీజర్లో కానీ పెడితే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు కదా. సో ఫస్ట్ అయితే అది ఓవెన్లో పెట్టాను అనమాట. అది బయటకు తీయమని హేమచంద్కి చెప్పాను. అండ్ ఈ లోపు నేను పఫ్ పేస్ట్రీస్ చేద్దామని చెప్పేసి, I mean cut చేసి పెట్టుకుందామని చెప్పేసి ఇంకా షీట్ అయితే బయటకు తీసానండి. ఇదైతే రెడీమేడ్దే. సో సింపుల్గానే రెడీమేడ్ దొరుకుతున్నాయి కదా, కాకపోతే అవే చేస్తున్నాను. ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, బట్ నేను చేసేది ఎప్పుడో మంత్లీ వన్స్, ఇంకా 2 మంత్స్కి ఒకసారి అట్లా తింటాము. సో దీనికోసమని ఇప్పుడు ఇంత ప్రాసెస్ చేయాలంటే అసలుకే అవ్వదు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని అయితే ఇంకా తప్పవండి. అందుకని ఇంకా ఇలా షీట్ రెడీమేడ్ షీట్ కొనేసుకుంటున్నాను. అండ్ దీన్ని మనం కావాలి అంటే వీట్ ఫ్లోర్తో మనం చపాతీ పిండిలాగా కలుపుకొని అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను పెద్దగా మెజర్మెంట్స్ చేసి అవి చేసి ఇవి చేసి అంతా చేసేసరికి అదంతా మెల్ట్ అయిపోయిందండి. మెల్ట్ ఇన్ the sense కొంచెం స్టిఫ్నెస్ పోయిందనమాట. తీసేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా, సో అట్లా స్టిక్కీగా అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా వీట్ ఫ్లోరే అండి, మైదా అయితే కాదనమాట. ఇక్కడ మోస్ట్లీ దొరికే ఐటమ్స్ వీట్ ఫ్లోర్తోనే ఉంటాయి. ఫార్టిఫైడ్ వీట్ ఫ్లోర్ అని ఉంటుంది, అదైతే మంచిదే అనమాట. సో అందుకని నేను తీసుకుంటాను. కాకపోతే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు అంతే, అదొక్కటే తప్పించి వీట్ ఫ్లోరే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా చూసారు కదా, ఇట్లాగా తీసేటప్పుడు కొంచెం సాగిపోతుంది అనమాట. అది మెల్ట్ అయిపోయి, మెల్ట్ ఇన్ the sense అదే చెప్పాను కదా, కొంచెం స్టిక్కీనెస్ పోయింది. నార్మల్గా అయితే చక్కగా ఇలా తీస్తే స్టిక్ అవుతూ ఉంటుంది. నేను అటు మెజర్ చేసి ఇటు మెజర్ చేసి కరెక్ట్ స్క్వేర్ రావాలని చెప్పేసి చూసి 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 ఇట్లా చేశాను అనమాట. బట్ ఓకేలేండి, ఎలా ఉన్నా కానీ బాగానే ఉంటాయి ఇవి. పఫ్స్ మంచిగా పొంగి ఇంకా షేప్ వస్తే చాలు. షేప్ అంటే కరెక్ట్ షేప్ రాకపోయినా మంచి ఇది వస్తే చాలు, టెక్స్చర్ వస్తే చాలు కదా. ఇంకా అందుకని చెప్పేసి చేసేసాను. ఇది చికెన్ వేసేలోపు మళ్ళీ కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. దీనిపైన మళ్ళీ పెట్టాలి కదా షీట్స్, సో అందుకని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టానండి. అది కొంచెం స్టిక్ అవుతుంది కదా అనేసి, అదే కొంచెం స్టిఫ్ అవుతుంది కదా అనేసి. ఇంకా చికెన్ అయితే ఇందాక ఆల్రెడీ చేశాను కదండి, సో దాన్నే మొత్తం అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఏదైనా స్వీట్గా కూడా చేద్దామని అనుకున్నాను షీట్స్తో, బట్ ఇంకా ఇప్పటికైతే ఓన్లీ చికెనే చేసేస్తున్నాను అనమాట. పైనాపిల్ కానీ యాపిల్ సాస్తో కానీ పైనాపిల్ సాస్ కానీ చేసి షీట్స్లో పెట్టి చేద్దామని అనుకున్నా. బట్ నెక్స్ట్ టైం ట్రై చేస్తాలేండి, ఇంక ఇప్పటికైతే ఓపిక అయిపోయిందనమాట. సో సింపుల్గా చేసేద్దామని ఇది చేస్తున్నాను. అండ్ షీట్స్ అయితే బయటకు తీసి అది కూడా పైన పెట్టేశానండి. అండ్ ఇవన్నీ పెడుతున్నప్పుడు నాకు ఇంకొకటి ఉందని చెప్పేసి కనిపించింది, ఇంకో 2 షీట్స్ ఉన్నాయని కనిపించింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొకటి కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ బటర్ కూడా ఆల్రెడీ తీసి మెల్ట్ చేశాను అనమాట. బ్రష్ ఉంది నా దగ్గర ఆల్రెడీ, ఇంతకు ముందే తీసుకున్నా కదా, మీకు చూపించా షీన్లో తీసుకున్నా అని. సో ఇంకా బ్రష్ పెట్టేసి మొత్తం పైనంతా బటర్ అప్లై చేస్తే చక్కగా పైన కలర్ వస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో అందుకని చెప్పి ఇంకా బటర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. దీంతో చికెన్ అనే కాదండి, మామూలు వెజ్ పఫ్ చేసుకోవచ్చు, ఎగ్ పఫ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ ఎగ్ పఫ్ చేశాను అనమాట. ఈసారి చికెన్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి ఇంకా చికెన్ చేశాను. యాక్చువల్లీ నిన్న చేద్దామని అనుకున్నా, ఇంకా గుడికి వెళ్ళే ప్లాన్ ఉంది కదా అని చెప్పి ఇంకా మళ్ళీ గుడికి వెళ్ళేటప్పుడు చికెన్ ఎందుకు అని చెప్పి ఇంకా మ్యారినేషన్ వరకు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఫ్రీజర్లో ఉన్నదల్లా తీసి వాష్ చేసిందే ఒక్కసారి మళ్ళీ వాష్ చేసేసి మ్యారినేట్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఇవాళ ప్రిపేర్ చేసుకోవచ్చులే అని అనుకున్నాను అనమాట. చిన్నోడైతే స్నానం చేసేసి ఇంకా పడుకున్నాడండి. ఇంకా లెగిసేలోపు మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి పెడదామని అనుకున్నాను. యాక్చువల్లీ పాపం బాగానే తగిలింది ఇవాళ. పళ్ళు ఉంటాయి కదా, అవి గుచ్చుకుపోయిందనమాట లిప్స్లోకి. సో ఒకటి కాదు, పైన కింద రెండు గుచ్చుకుపోయింది. ఫస్ట్ అయితే బాగా స్వెల్లింగ్ వచ్చేసింది, నాకు చాలా భయం వేసింది. తర్వాత తర్వాత కొంచెం స్వెల్లింగ్ తగ్గిందిలేండి. ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. స్వెల్లింగ్ తగ్గింది కానీ పెయిన్ అయితే ఉంది కదా, బాగానే ఉంది పెయిన్. ఇంకా అక్కడ పట్టుకుంటుంటే నేను నార్మల్గా ఏమైనా తిన్నాక మూతి తుడుస్తాం కదా, సో అట్లా తుడిసినప్పుడు ఏడుస్తున్నాడు అనమాట. సో నేనేమో మర్చిపోయి జస్ట్ అలా అలా అనేస్తున్నాను. సో పెయిన్ ఉంది పూర్తిగా ఏం తగ్గలేదు, బట్ మార్నింగ్ కన్నా స్వెల్లింగ్ అయితే తగ్గింది. సో కొంచెం బెటర్. ఇంకా ఇప్పుడు పడుకున్నాడు కదా, లేచేలోపు మొత్తం అన్నీ రెడీ చేయాలి. ఇందాకే మ్యాంగో కట్ చేసి పెట్టానండి. సో మ్యాంగో కూడా తినేసి పడుకున్నాడు. ఇంకా లంచ్ అయితే చేయలేదు త్రియాంశ్. ఇవాళ తొందరగా పడుకున్నా. తొందరగా అంటే ఈ మధ్య కొంచెం అటు ఇటు అవుతున్నాయి కాబట్టి టైమింగ్స్ తొందరగా అంటున్నా. నార్మల్గా అయితే 1 o'clockకే పడుకుంటాడు డైలీ. ఇంకా మ్యాంగోస్ అయితే నిన్న చెప్పాను కదండి 2 టైప్స్ తీసుకొచ్చానని. ఆ బాక్స్లో తెచ్చినవి అయితే టేస్ట్ బాగానే ఉన్నాయండి. కాకపోతే 2 బంగినపల్లి అని చెప్పేసి 2 ఫ్రూట్స్ 5 పౌండ్ అని చెప్పాను కదా. సో అదైతే అస్సలు బాగాలేదండి, పీచు పీచుగా అనిపించింది అండ్ టేస్ట్ కూడా అంత నచ్చలేదన్నమాట నాకు. సో దాన్ని ఏదన్నా చేద్దామని చెప్పి ఇంకా అలా పక్కన పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ బాక్స్లో ఉన్నాయి కదా, సో అవే కట్ చేసి ఇచ్చాను త్రియాంష్కి. బుజ్జి బుజ్జి చేశానండి, త్రియాంష్ తినడానికి ఈజీగా ఉంటుందని. మాకేమో పెద్ద పెద్ద చేసుకున్నాను. యాక్చువల్లీ ఇంకొంచెం ఎక్కువ చేద్దాం అనుకున్నా చిన్నవాడికి, బట్ చెప్పాను కదా నా సాగే ప్రాసెస్లో అది మొత్తం మెల్ట్ అయిపోతుందని హడావిడి హడావిడిగా చేశాను అనమాట. ఇంకా గ్రేవీ మిగిలిందండి. సో ఇదైతే నేను బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ చపాతీలో స్టఫ్ చేసి త్రియాంష్కి పెట్టేస్తాను అనమాట. సో చికెనే కాబట్టి ప్రాబ్లం లేదు, చికెన్ చీజ్ అన్నీ బాగానే ఉన్నాయి. కావాలంటే మనం దీంట్లో పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను త్రియాంష్ కూడా తింటాడని చెప్పి ఇంకా మైల్డ్ ఫ్లేవర్స్ వేసానండి, ఎక్కువ ఏమీ వేయలేదు. మనం కావాలి అనుకుంటే గరం మసాలా అవి కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, వేసుకుంటే పెప్పర్ అలా వేసుకుంటే ఇంకొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. సో ఎలా అన్నా చేసుకోవచ్చు. ఇంకా అవి అయితే ఓవెన్లో పెట్టేసానండి. 15 మినిట్స్ ఓవెన్లో పెట్టి నేను హేమచంద్ ఏమో ఇవాళ లంచ్ అండ్ డిన్నర్కి బాక్స్లో కూడా వామ్ రైస్ అడిగారనమాట. సో అందుకని చెప్పి ఇంకా బౌల్ పెట్టుకొని వామ్ రైస్ చేసేస్తున్నాను. రైస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో టకటకా చేసేయడమే. యాక్చువల్లీ చాలా సింపుల్ రెసిపీ అండి వామ్ రైస్ అయితే, చాలా తొందరగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే గీ యాడ్ చేసుకున్నా. నార్మల్గా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, గీతో అయినా చేసుకోవచ్చు, బట్ గీ అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని ఇంకా గీ అయితే యాడ్ చేశాను అనమాట. అండ్ దాంట్లో తాలింపు గింజలు వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ వామే కాబట్టి మెయిన్, సో అది వామ్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. అండ్ దీంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి ఆల్రెడీ హేమచంద్ కట్ చేసి పెట్టారు, సో ఇంకా అవే వేసేసి, అండ్ క్యాషు ఏమో నేను కట్ చేశాను అనమాట. సో కొంచెం క్యాషు కూడా ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి, అండ్ దీంట్లో ఏమి ఉండదు కదా మనం వేసేవి వెజిటేబుల్స్, సో కొంచెం మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది క్యాషు, అందుకని చెప్పి క్యాషు కూడా వేసాను. ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు కొంచెం వంట తొందరగా అయిపోతుంది కదండి, సో అందుకనే కొంచెం టైం ఎక్కువ ఉంటుంది, ఇంకేదైనా రెసిపీస్ చేయడానికి ఉంటుంది. లేదు అంటే ఇంకా కుకింగ్ ఒక అన్నము కూర ఇంకేమైనా చేస్తే అదే సరిపోతుంది. ఇంకా త్రియాంష్తో పాటు చేసామంటే ఇంకా అసలు టైం అంతా అక్కడే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే పడుకున్నాడండి. 1 o'clockకి చక్కగా పడుకుంటే నాకు కూడా బాగుంటుంది అనమాట. ఆ టైంలో కూర్చొని వంట చేసేస్తాను. 2 కల్లా అయిపోద్ది. ఇంకా నేను హేమచంద్ ఇద్దరం కూర్చొని తినేస్తాము. సో ఇట్లా చేసుకుంటాము డైలీ అయితే. కాకపోతే ఈ మధ్య సరిగ్గా పడుకోవట్లేదు, ఆఫ్టర్నూన్ కొంచెం లేట్గా అట్లా పడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇలాంటి రెసిపీస్కి అయితే యాక్చువల్లీ బాండీ లాంటివి అయితే బాగుంటాయండి. అంటే వెడల్పాటి కళాయిలు ఉంటాయి కదా, సో అలాంటివి అయితే బాగుంటాయి రైస్ వేసి కలపడానికి. ఇదేమో బిర్యానీలకి వీటికి బాగుంటుంది. కాకపోతే నా దగ్గర ఈ మధ్య కాలంలో అయితే అసలు నేను ఏమీ కొనలేదు, గిన్నెలు ఇలాంటివి అసలు ఏం కొనలేదన్నమాట. ఇది కూడా మమ్మీ పంపించారు కొరియర్లో. ఇంకా ఇది బిర్యానీలకి బాగుంటుంది, కర్రీస్కి వాటికి యూస్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ కర్రీకి ఇంకోటి తెప్పించుకుందాం అనుకున్నా కానీ ఇంకా వెయిట్ సరిపోక హేమచంద్ వచ్చేటప్పుడు తీసుకురాలేదన్నమాట. మళ్ళీ నేను వెళ్ళినప్పుడు కానీ మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా కానీ ఇంకో 2-3 గిన్నెలు తెచ్చుకుందామని అనుకుంటున్నాను. వండేటప్పుడు మనకు ఐడియా వస్తుంది కదండి ఏం తెచ్చుకోవాలి ఏంటి అని. Because non stick అయితే కంప్లీట్గా ఆపేద్దామని అనుకుంటున్నాము. సో అందుకనే స్టీల్ మీద పడ్డామన్నమాట. అందుకనే కొత్తగా కావాల్సి వస్తుంది. నాన్ స్టిక్వి కూడా కావాలండి కొనాలి అనుకుంటే, ఎందుకంటే అంత కోటింగ్ పోతుందన్నమాట. ఇక్కడ తీసుకున్నా నేను నాన్ స్టిక్వి, అవి అంత మంచిగా లేవు, పోతుంది. సో వేరేవి ఏమన్నా తీసుకుందామని చెప్పి అది తీసేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కాకపోతే తీసుకునేది ఈసారి స్టీల్వి తీసుకుందాం అనేసి ఇంకా అలా అలా పోస్ట్పోన్ అవుతూ ఉంది. ఇక్కడ నేను చూస్తున్నానండి స్టీల్వి, బట్ అంతగా ఎక్కడే దొరకట్లేదు అనమాట. 2-3 షాపులు చూసా, బట్ నాకు అంత దొరకలేదు స్టీల్వి. అందుకనే ఇండియా నుంచే ఇంకా తెప్పించుకుందామని అనుకుంటున్నాను. సో ఇంతకుముందు అయితే ఒక ఇది తెప్పించుకున్నా, ఆయిల్ డీప్ ఫ్రై చేయడానికి, పూరీలు అట్లాంటివి వేపుకోవడానికి బాగుంటుందని. చిన్న చిన్న కర్రీస్ అయితే దాంట్లో చేసేసుకోవచ్చు, పెద్దవి అంటే నార్మల్ డైలీ వేర్లో డైలీ కర్రీస్కి అయితే అది సెట్ కాదనమాట. కొంచెం ఎక్కువ చేసుకుంటాం కాబట్టి అది కుదరదు. ఇంకా మంచిగా అయిపోయిందండి పఫ్స్ అయితే. ఇవైతే హాట్ బాక్స్లో పెట్టేసి పక్కన పెడతాను, because చిన్నోడు పడుకున్నాడు కదా, ఇంకా లేచేటప్పటికి మళ్ళీ చల్లగా అయిపోతాయి. సో నేను తినేసి బుడ్డోడికి హాట్ బాక్స్లో పెట్టి పక్కన పెడదామని అనుకున్నాను. సో ఒక తమ్నైల్ కోసం ఒక ఫోటో తీసుకుందామని ఎలా పెడితే బాగుంటుందని చెప్పి మొత్తం చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే ప్లేట్లో పెట్టుకొని తిందామనేసి ప్లేట్లో పెడుతున్నానండి. సో మీకు కూడా చూపిద్దామని ఇంకా కట్ చేశాను. సో ఇట్లా వచ్చిందండి. ఇంకా వేడి వేడిగా ఉంది యాక్చువల్గా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. ఇంకా స్పైసెస్ అయితే ఎవరికి నచ్చింది వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మైల్డ్ ఫ్లేవర్స్ వేసాను. ఇంకా మీకు కావాలి అనుకుంటే పెప్పర్ యాడ్ చేసుకోవచ్చు, చిల్లీ ఫ్లేక్స్, ఒరగనా ఇట్లా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ ఎవరి ఫ్లేవర్స్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇంకా చిన్నోడైతే వెంటనే లేచాడు, యాక్చువల్లీ 1 అవర్ కూడా పడుకోలేదన్నమాట. ఇంకా త్రియాంశ్ లేచాక వాళ్ళ డాడీ షిఫ్ట్కి వెళ్ళిపోయారు. సో ఇంకా నేను త్రియాంశ్ కలిసి ఊరికే హై స్ట్రీట్లో తిరుగుదామని చెప్పేసి వచ్చాము. ఊరికే కాదులేండి, యాక్చువల్గా ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం కదా, సో కొత్త కొత్తవి అవసరం అవుతాయి కదా, ఇంకా కిచెన్లోకి అవి చాలా అవసరం అవుతాయి. <laughs> సో అందుకని చెప్పేసి ఇంకా చూద్దాము, ఇప్పుడు తీసుకునే ఇది లేదు, బట్ జస్ట్ చూద్దామని అనుకున్నాను. Because ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఒకసారి ప్రైజెస్ అది కంపేర్ చేసుకొని ఎక్కడ ఏది బాగుందో చూసుకున్నామంటే ఆ టైంలో టక్కుమని తీసేసుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్నాను అనుకోండి మళ్ళీ హౌస్ షిఫ్టింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, ఇది వెయిట్ అది వెయిట్. ఇప్పుడు షిఫ్ట్ అయ్యే దగ్గర నుంచి ఇక్కడ హై స్ట్రీట్ కూడా దగ్గరే అనమాట. సో టక్కుమని వెళ్ళి తీసుకొని వచ్చేయచ్చు. సో ప్రాబ్లం లేదు. అందుకని ఫస్ట్ అయితే చూద్దామని వచ్చాను. ఇంకా చిన్నోడు అయితే అసలు చూడనిస్తాడా? అస్సలు చూడనిట్లేదండి. ఫస్ట్ అయితే ఒక షాప్కి వెళ్దామని వెళ్తుంటే ఇంకా అక్కడే కూర్చొని పోయాడు అనమాట, రాడంట. ఇంకా నన్ను చేయబట్టుకొని లోపల నుంచి బయటకు లాక్కొచ్చేసాడు. తర్వాత ఇంకో షాప్కి వెళ్తుంటే వచ్చాడు కామ్గా. సర్లే పోన్లే వచ్చాడు అమ్మయ్య అనుకున్నాను. కాకపోతే నడుస్తున్నాడు కదండి, ఏది తీస్తాడో ఏం పగిలిపోతాయో అని టెన్షన్ నాకు. కొంచెం గాజువి అవి ఉన్నాయనుకోండి టెన్షన్ అనమాట. పగిలిపోతే ఏమనరు, బట్ అలా అని మనం అన్నీ పగలగొట్టుకుంటూ రాలేం కదా, సో అది టెన్షన్. నార్మల్గా అయితే చక్కగా తిరుగుతాడు, బట్ అన్నీ చూడాలన్నమాట, తీయాలి చూడాలి. సో అది భయం త్రియాంష్తో. లేదంటే ఇంకొంచెం నాకు తెలిసి ఒక 3 months 4 months అయితే ఇంకా అన్నీ తెలుస్తాయి, ఏది ముట్టుకోడు నాకు తెలిసి. అంటే మనం వద్దు అన్నా కానీ ఆగడం అలా ఉంటుందని అనుకుంటున్నా, చూడాలి మరి ఎంతవరకు ఉంటుందో ఏంటో. నేను చేయాలనుకున్న పని ఎంతవరకు చేశానో కానీ త్రియాంష్ మాత్రం ఫుల్ ఆడాడండి. అసలు ఆ ఇంటి నుంచి హై స్ట్రీట్ దాకా నడుచుకుంటూనే వచ్చాడు, ఎక్కడ నేను ఎత్తుకున్నది కూడా లేదనమాట. సో ఇదనమాట ఈ షాప్కి వచ్చాము. ఇంకా ఇక్కడ నార్మల్గా టాయ్స్ ఉంటే చూస్తున్నాను, ఏమన్నా ఉన్నాయేమో త్రియాంష్కి తీసుకోవడానికి అన్నట్టుగా చూశాను. కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఎందుకులే, మళ్ళీ ఎలాగో ఇండియా వెళ్తాం అనుకుంటున్నాం కదా, సో అక్కడే తీసుకుందామని ఇంక వదిలేశాను. ఈ మధ్య ఈ సైకిల్ మీద బాగా పడిందండి త్రియాంష్కి. నెక్స్ట్ పార్క్కి వెళ్ళినప్పుడు ఇంకా బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు ఆ సైకిల్ వేసుకుని వస్తూ ఉంటారు కదా, సో అది చూసి ఎప్పుడు వాళ్ళ దగ్గర వెళ్ళి ఆ సైకిల్ మీద పట్టుకోవడానికి అట్లా ట్రై చేస్తూ ఉంటాడనమాట. సో ఇంకా షాప్కి రాగానే ఫస్ట్ దాని మీదనే పడింది, అక్కడి నుంచి కదలని కూడా కదలట్లేదు. అది పట్టుకొని తిప్పాలని ట్రై చేస్తున్నాడు, కాకపోతే అవేమో అన్నీ కట్టేసి ఉన్నాయన్నమాట. ఇంకా చూసారు కదా, ప్రతిదీ తీయాలి, ప్రతిదీ చూడాలి. నేను ఇంకా సరిగ్గా చూసానో లేదో నాకు కావాల్సినవి నాకు కూడా ఐడియా లేవన్నమాట. యాక్చువల్గా నేను ఇక్కడ ఇప్పుడు ఉన్న హౌస్కి షిఫ్ట్ అయినప్పుడే నేను కొన్ని పెద్ద గ్లాసెస్ పెద్ద జార్స్ తీసుకున్నానండి. బట్ చిన్న చిన్నవి తీసుకుందాం అనుకున్నా, అండ్ పికిల్స్కి తీసుకుందాం అని అనుకున్నాను. ఇంకా అలా అలా అయిపోయిందనమాట. మనం స్టార్టింగ్లోనే ఏదైనా అవుతుంది, తర్వాత తర్వాత తెలిసిందే కదా, అలా సర్లే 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 అనిపించిద్ది, ఇంకా అలాగే అయిపోయింది. సో ఇంతకు ముందు ఒకసారి వచ్చినప్పుడు నేను ఈ షాప్లో చూసా, మంచిగా ఉన్నాయండి అసలు కలెక్షన్ అయితే, కిచెన్లో అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. సో అందుకని చెప్పి చూద్దామనేసి వచ్చాను, ఎంత ఉన్నాయి ప్రైసెస్ అప్పుడు చూసా కానీ పెద్ద గుర్తులేదు. ఇంకా ఇప్పుడు ఒకసారి చూసుకొని కంపేర్ చేసుకొని ఇక్కడ బెస్టా ఆన్లైన్లో బెస్టా అన్నీ చూసుకుందాం అనేసి వచ్చా. ఇంకా అలా పై పైన వీడియో తీసాను అంతే. అసలు ఆ బుడ్డాడు అసలు కుదరగా లేడు, అన్నీ లాగేస్తున్నాడు అనమాట, అవి తీస్తున్నాడు ఇవి తీస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి బయటకైతే వచ్చేసానండి. మళ్ళీ నాకు చెప్పా కదా ఆ గ్లాస్ ఎక్కడ పడేస్తాడో అని టెన్షన్. ఇంకా బయటకు వచ్చాక ఆ హై స్ట్రీట్లోనే ఒక ఈజీగా ఒక 40 minutes ఆడాడు. నేను ఇంకా వీడియో అయితే ఏం తీయలే, because బుడ్డోని పట్టుకోవాలి కదా. ఇంకా అక్కడే చాలాసేపు ఆడి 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 ఇంకా పరిగెడుతున్నాడు అనమాట ఇంటికి. సో టన్నల్ అండి ఇది, ఇంకా వెహికల్స్ ఏం రావు కదా అని నేను వదిలేసాను అనమాట. సో ఎటు వెళ్ళాలి ఏంటి అన్నీ చూసుకుని వెళ్తున్నాడు.
ఈరోజు మాత్రం మొత్తం త్రియాంశ్ నడుచుకుంటూనే వచ్చాడండి, నేను ఎక్కడ ఎత్తుకోలేదన్నమాట. ఇంటి నుంచి హై స్ట్రీట్ వచ్చాడు, హై స్ట్రీట్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మొత్తం వాక్ చేసుకుంటూ వచ్చాడు. ఇంకా ఇంటికి వచ్చేసరికి బుడ్డోడు అలసిపోతాడు కదా, నేను యాక్చువల్లీ చేసుకుని తీసుకెళ్దామని అనుకున్నా, బట్ ఎంతసేపులో వచ్చేస్తాం కదా అనేసి ఇంకా చేయకుండా జస్ట్ వాటర్ ఒక్కటే తీసుకెళ్ళాను అనమాట. ఇంకా రాగానే బనానా మిల్క్ షేక్ చేసి ఇచ్చాను త్రియాంష్కి అయితే. యాక్చువల్లీ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయిపోయాయండి, అన్నీ తీసుకోవాలి. అసలు నాకు హేమచంద్కి చెప్తానే కానీ అన్నీ చెప్పను. అండ్ నేను వెళ్ళి షాపింగ్కి వెళ్ళి తెచ్చుకుంటే నాకు అన్నీ గుర్తుంటాయి అనమాట. అండ్ ఏదైనా మిస్ అయినా మనం అట్లా చూసుకుంటూ ఉంటే ఇది అవసరం అని చెప్పేసి తెచ్చుకుంటాం కదా, సో అట్లా జరుగుతుంది. బట్ హేమచంద్కి చెప్పేటప్పుడు కొన్ని నాకు ఫోన్ చేసి అడుగుతారు, మళ్ళీ అది ఇది ఇది కావాలా అది కావాలా, ఇవే సరిపోతాయి. సో నాకే త్రియాంష్తో పాటు వెళ్ళడం అంటే అస్సలు షాపింగ్ చేయనివ్వడు త్రియాంష్ ఏమో. ఇంకా అనుకుంటున్నాను ఎప్పుడైనా మార్నింగ్ టైంలో అట్లా వాళ్ళ డాడీ లేసాక ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి, ఎందుకంటే చాలా దగ్గర షాప్స్ అన్నీ కూడా దగ్గరే, హాఫ్ అన్ అవర్ టకా టకా వెళ్ళి ఆల్రెడీ నేను అన్ని లిస్ట్ రాసుకుంటాను అనమాట, ఏమేమి లేవు ఏంటి అని. ఇంకేదన్నా కావాలి అన్నా టక్కుమని అక్కడ చూసుకొని మనకు ఇది ఉంటే బాగుంటుందని చెప్పేసి తీసుకోవచ్చు కదా. సో అట్లా తెచ్చుకుందామని అనుకుంటున్నా, బట్ అనుకుంటానే తప్పించి ఎప్పుడు చేయను. సో చెయ్యాలన్నమాట. చాలా అసలు ఇండియన్ గ్రోసరీ స్టోర్కి వెళ్ళి చాలా రోజులు అయిపోయిందండి. ఇక్కడ సేన్స్బెరీకి వెళ్ళి కావాల్సినవన్నా తెచ్చుకుంటున్నాం అప్పుడైనా, కానీ ఇండియన్ గ్రోసరీస్ అయితే తెచ్చుకోవడం చాలా తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది అనమాట లాస్ట్ టైం. ఇంకా చిన్నోడే చూడండి, నేను అట్లా మిక్సీని అలా పట్టుకుంటానంట, మిక్సీ అదే జార్ని అలా పట్టుకుంటానంట ఆన్ చేసినప్పుడు. సో అట్లా పట్టుకొని చూపిస్తున్నాడు. ఇంకా చిన్న డేట్స్ కూడా లేవండి యాక్చువల్గా స్వీట్నెస్కి, ఇంకా బనానా స్వీట్గానే ఉంది కదా అని చెప్పి ఇంకా బనానాస్తో జస్ట్ క్యాష్యూ రేజిన్స్ ఉంటే ఇంకా అవి వేసేసి మిల్క్ షేక్ అయితే చేశాను అనమాట బుడ్డిగాడికి. ఈలోపు త్రియాంష్ని ఫ్రెష్గా చేతులు కాళ్ళు అన్నీ కడిగేసి, because బయట ఫుల్ తిరిగాడు కదా, మొత్తం అన్నీ వాష్ చేసి ఇంకా బాటిల్ ఇస్తే కూర్చొని తాగుతున్నాడు. ఇంకా నాకు అనిపించింది నేను కూడా చేసేసుకుంటే అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా ఇంకో బనానా ఉంటే నేను కూడా మిల్క్ షేక్ చేసేసుకున్నాను. అండ్ ఈ లోపు కోకోనట్ అయితే మార్నింగ్ కట్ చేయడం మర్చిపోయానండి. విడతీసి అదే షెల్లో నుంచి బయటకు తీసి పెట్టాం కానీ కట్ చేయలేదన్నమాట. సో యాక్చువల్లీ ఇవాళ రెసిపీ చేద్దాం అనుకున్నా ఏమన్నా కోకోనట్తో, ఇంకా ఇప్పటికైతే ఓపిక అయిపోయిందిలేండి. సో వాష్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఫ్రిడ్జ్లో యాక్చువల్లీ ఇంకొంచెం ఉన్నట్టుంది, లైక్ ఎక్కువ కాదు, జస్ట్ ఒక 2-3 పీసెస్ ఉన్నట్టున్నాయి. అవి కూడా తీసి ఇంకా మొత్తం చేయాలండి కోకోనట్తో. ఇవాళ యాక్చువల్లీ నేను బనానాస్ ఉన్నాయి రెండు, అంటే కొంచెం బాగా మగ్గిపోయినవి, దాంతో చేద్దాం అనుకున్నా, ఇది చేద్దాం అనుకున్నా, అన్నీ ఆగిపోయాయి అనమాట. సో బయటకు వెళ్ళడం వల్ల కొంచెం పనులు అయితే బ్రేక్ వచ్చాయిందండి. ఇవాళ కుకింగ్ వీడియోస్ చాలా చేయాలని అనుకున్నా, బట్ కొన్ని ఒక్కొక్కసారి అటు వెళ్తే ఇటు అవ్వదు, ఇటు వెళ్తే అటు అవ్వదు కదా, ఇంకా అట్లా గడిచింది అనమాట ఇవాళ డే అయితే. ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నానండి, కాకపోతే నాకు నిద్ర వస్తుంది, మరి పడుకుంటానా స్టార్ట్ చేస్తానా తెలియదు. యాక్చువల్లీ ఇంకా 9 డేస్ టైం ఉంది. సో ఇప్పటి నుంచే ఎందుకు అని అనుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం మొత్తం నీట్గా ఆర్గనైజ్గా సర్దుకుంటే, కొంచెం స్లోగా అయినా ఆర్గనైజ్గా అన్నీ సర్దుకుంటే ఈజీగా ఉంటుంది అక్కడికి వెళ్ళాక. అండ్ that చిన్నోడితో ఒకేసారి అంటే అస్సలు అవ్వదండి. లాస్ట్ టైం కూడా అట్లాగే అనుకున్నాను నేను. లాస్ట్కి వచ్చేసరికి హడావిడి అయిపోయింది అనమాట. స్టార్టింగ్ అంతా మంచిగా అన్నీ ఆర్గనైజ్ చేసుకొని వాటిపైన నేమ్స్ రాసుకొని చాలా ఈజీగా చేసుకున్నా. లాస్ట్కి వచ్చేసరికి హడావిడి అయిపోయింది అనమాట. హేమచంద్ ఏమో షిఫ్ట్ టైం అయిపోయింది, వ్యాన్ డ్రైవర్ వచ్చేసాడు. సో ఇంకేం చేయలేక అప్పటికప్పుడు టక టక ఏది దొరికితే అది అన్నీ వేసేసాను లాస్ట్లో. పెద్ద ఎక్కువ కాదులేండి, కొన్ని బాక్సెస్. సో అట్లా కాకుండా ఇప్పుడు కొంచెం ముందు నుంచి ఎట్లానో మనకు తెలిసింది కదా, టైం ఉంది కాబట్టి ముందు నుంచి సర్దుకుంటే బెస్ట్ అని అనుకుంటున్నా. కానీ రోజు అలా అలా అయిపోతుంది, స్టార్ట్ చేయాలి ఎట్లా అయినా. ఇంకా చిన్నోడికి కూడా ఏమన్నా స్నాక్స్ అవి చేసి పెట్టుకుంటే బెస్ట్ ముందే, మళ్ళీ ఆ టైంలో కుదరదు కదండి. సో కొంచెం ఎట్లయినా బిజీ ఉంటుంది, మళ్ళీ మనం ఫుడ్ సరిగ్గా పెట్టలేకపోతే పిల్లలు వీక్ అయిపోతారు. అందులోనూ త్రియాంశ్ రన్నింగ్ చేస్తాడు, ఫుల్ రన్నింగ్ చేస్తాడండి. అసలు ఎంత నడిచాడంటే అంత నడిచాడు ఇవాళ. ఒక 1.5 hour to 2 hours walking కూడా కాదు, రన్నింగ్ అనమాట. మధ్య మధ్యలో అలా ఆగుతాడు అంతే, అసలు ఎక్కడ కూర్చునేది ఉండదు, ఏమి ఉండదు. నాకైనా ఓపిక అయిపోయి కూర్చుంటాను, లాక్కొని వెళ్ళిపోతాడు నన్ను, నన్ను కూర్చునేయడు అనమాట. ఈ త్రియాంశ్ ఇట్లా పడుకున్నాక అప్పుడు ప్రశాంతంగా కూర్చుంటాను నేను. So that's all for this video అండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.